శామ్యంతఘోరాణి శామ్యంతపాపాని శామ్యంతవీతయः
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతఘోరాణి శామ్యంతపాపాని శామ్యంతవీతయः
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతఘోరాణి శామ్యంతపాపాని శామ్యంతవీతయः
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
ఓమతో దేవావందనోజిత విశ్వవిచక్రమే
సప్తధామభిः
సర్వచక్రమే త్రేధానిధే పదమో
నమస్య వాగం సరే
పదావిచక్రమే విశ్వగోపాదాభ్యः
ధర్మాణి ధారయన్
కర్మాణి విశ్వేనో వ్రతాని భస్మసే
యస్య
పరమం పదమం రామస్యంతి సూర్యः
కార్యత్పరమం పదం
ద్రవిణోదాద్రవణసరస్య ద్రవిణోదాస్వరస్య ప్రియమో సతో ద్రవిణోదా వీరవతేజన్మాయ నక్షత్రం తద్వద్గురువేదావస్తు స్వస్తినః పూషా విశ్వవేదావర్తనస్తా.
మంగళ విశేషణ విశిష్టాయామస్యాం శుభదివస్య దేవదేవస్య శ్రీమదిగలాండగోళ బ్రహ్మాండనాయకస్య శ్రీహర్పదే పురుషోత్తమస్య వేజండ గ్రామ క్షేత్రాధిష్ఠితస్య శ్రీ భూలీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః ప్రతి సంవత్సర వార్షిక కురోధి ఉగాది నామ సంవత్సర కళ్యాణ మహోత్సవ కర్మణి శ్రీ పుష్పయాగ మహోత్సవ కర్మణి వేజెండ్ల గ్రామే స్థితానాం సర్వేషాం పట్టణ స్థితానాం లోక కళ్యాణ క్రియమాణేన విశేష కళ్యాణ మహోత్సవ కర్మణి సర్వోపకరణ శుద్ధ్యర్థం పుణ్యాహం స్వస్తి భవంతో భవంతో పుణ్యాహం భవంతో భవంతో పుణ్యాహం స్వస్తి భవంతో భవంతో
కర్మణే స్వస్తి. కర్మణే స్వస్తి. కర్మణే స్వస్తి.
దేవం
మిత్రధేయన్నో అస్తు. త్రీణి వై దేవానాం వృద్ధాని
లోకేషు ప్రతిష్టతి.
ఓం భూః బ్రహ్మభూర్భువస్వరో
విశేషణిష్టాహం వృద్ధిం భవంతో భవంతో. ఓం హిరణ్యవర్ణా సుదేపావకాయ సుజాతస్య
అగ్నియా గర్భం దగురే గురు భాస్తానాపశ్యగ్గుస్యోనా భవంతు.
సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యాన్ భవే అవపశ్యం జనానాం.
మదస్సు తస్య పాపగాస్తానాపశ్యగ్గుస్యోనా భవంతు. వయసోన్నంత శుక్రాస్తానాపశ్యగ్గుస్యోనా భవంతు. తస్మాదానద్యో నామస్థదా వో నామాని సింధవః వో అనుస్థనా ఇంద్రావశక్తిపరుదేవైస్తస్మాద్వార్నామ వోహితమో
దేవో
సాక్షాత్
వాస్తాశ్వరే ప్రతిజానే హస్తాన్ స్వవేశానమేవ భవానః యత్రమహే ప్రతిదన్నాదిశస్వసన్నగే దక్షపదే సంచతుష్పదే వాస్తాశ్వదే శక్మయా సగం సుదానే శక్తేవ హిరణ్మయా గాధవత్యా ఆవహక్షేమతయో దేవరన్నాయ యత్తాదస్వస్తదస్సదానः అమేవ వాస్తాశ్వదే విశ్వారూపాణ్యావిశన్ తథా విసేవయేధినः భృతాత్పరిమన్నైవాప్సస్నేహ సర్వాధిక సర్వదత్తేష సర్వः విశ్వక్సేనాయ నమః. సర్వోపచారాన్ సమర్పయామి. యథాస్థానం యథాసుఖం ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ సమావాహయామి.
ఓం సహస్రశీర్షమావాహయామి. నాగరాజమావాహయామి.
శేషాయ నమః.
ఇదమాసనము.
శేషాయ నమః.
పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి.
శేషాయ నమః.
ఓం సహస్రశీర్షాయ నమః.
అనంతాయ నమః.
ఓం నాగరాజాయ నమః.
పరిమళపత్ర పుష్పాక్షదాని సమర్పయామి.
శేషాయ నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి.
శేషాయ నమః.
దివ్యధూపమాగ్రాపయామి.
శేషాయ నమః.
దివ్యదీపం దర్శయామి.
శేషాయ నమః.
ధూపదీపానంతరం అర్ఘ్యం సమర్పయామి. ఆచానాం దయస్వత ప్రభః
భాస్కర మహాదేవ
నారాయణాయ ఓం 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 పానీయం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. రమారమణ గోవింద గోవింద ప్రవాస శ్రీ శ్రీనివాస గోవింద.
గోవింద జయనందాక్షవరిష్ఠనేమిం మహత్వానం వాయసం దేవతా.
ఈ కార్యక్రమం ఇప్పుడు కొనసాగుతుంది. భక్తులందరూ కళ్యాణం ఆసాంతం తిలకించి ఆ కళ్యాణ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠం పక్షాన
ఏడుకొండలవాడ రమణ గోవింద.
ప్రసాదాదింద్రో భయాద్దుఃఖాద్యమావరుణో విగ్రహాన్. విఘ్నావిఘ్నాదీశో ప్రసాదాదింద్రో భయాద్దుఃఖాద్యమో వరుణ. విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః. తద్విప్రాసోపన్యమో జాగ్రవాగం సస్సమింధతే. శ్రియః కామపుష్కరణీధరే శ్రీమద్వాసినే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మహోత్సవ కర్మాంగం ప్రధాన హోమార్థం లౌకికాగ్నోగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. ఓం ఏతోన్వింద్రం స్తవాం శుద్ధం శుద్ధేన సామ్నా
బ్రహ్మణే తపోషాయ దయాదం సమస్పరీ వరేయమ.
గోపస్వస్యాకరణే పితॄణావాహయామ గోపస్వస్య రేఖాయాం స్కందమావాహయామి రేఖా గాయత్ర్యా ప్రోక్ష్యా తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
వేదోభవనస్సరేణ.
శ్రద్ధాదిహవ్యవాహకం శమే గర్భాజనేర్వ్యోమయో భవో
ఆయుర్దాత్మే హర్షోదిశానా గతప్రదీకో కృతయో నివేధి
యద్వామనుచారగవ్యం దేవత్రవృక్షదాజిమమ
గోపపావరోహజాతవేద పురస్తం దేవేభ్యో హవ్యం ప్రజానన్
క్రియామణిమస్వాదే కేశ్రోదీశనోదిరోమే
సమర్పయామి. ఫలోపహారాన్ని నివేదకాం పానీయం సమర్పయామి. ఆసనం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సర్వోపచారాన్ సమర్పయామి. ఓం భూపతే భూపతే మహతో భూతస్య పతే
బ్రహ్మాణం ద్వావృణీమహే.
భూపతిరహం భూపతిరాం మహతో భూతస్య పతిర్దేవేన సవిత్రా ప్రసూతార్కజ్ఞం కరిష్యామి. దేవ సవిత్రే అనంతామృతే బృహస్పతిం దైవ సూతాంగిత్రలోకస్య ప్రేమ యజ్ఞం యజమానం
ప్రోక్ష్య
పవిత్రే స్థో వైష్ణవ్యే స్థో యజ్ఞే స్థో వాజపూతే స్థో విష్ణోర్మనసా భూతే స్థో యజ్ఞస్య పావనే స్థః.
పవిత్రే వైష్ణవ్యో దేవదూతప్రరూపణాత్మచిత్రేణ పవిత్రేణ సూర్య సరస్వహరేమ వితగే
భూషాతే గ్రంథం
ఆదిత్యవ్యనమసి
పూర్ణాహాం ప్రసంత్వాస్తృణామి గ్రహిష్యామి గోమో గృహ్ణాతు సమో గృహ్ణాతు
తస్మై వో గృహ్ణామి తస్మై వో గృహ్ణామి పోషాయ వః.
వ్యామో గ్రహిష్యామి.
వసూనాం పవిత్రమయధారం వసూనాం పవిత్రమయవాసధారం
ఓం ప్రణజా సోమామ భూమావాహయామి, ఆజ్యే సుదాశనమావాహయామి.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో స్థాపనాత్తచ్ఛిద్రేణ పవిత్ర సూర్యస్య
సూర్యస్య రశ్మిభిః దేవతాసుదాపనాదక్షత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
పూర్ణావాసౌగృహీత్వా మూలాగ్రాభ్యాం కృత్వ స్పర్శయిత్వా
ఓమభ్యర్చాయి మామే క్లిష్టగాథే నవः సంత్వేకా చ శతం చ సహస్రం చాగితం చ నిగితం చ ప్రవిదం చార్పదం చ నిర్పదం చ సముద్రస్య మధ్యం చాంతశ్చ పరార్థస్య మామే అగ్నిష్టగాథే నవः సంతు
సర్వాన్ దేవానావాహయామి.
మన్యస్వ సరస్వతేన మన్యస్వ సహస్రశతసహస్రాన్యగితమక్షయమర్పధమానజ
ఓం నమోదేన మన్యస్వ దేవసవిత ప్రసవ అయమిత్మాత్మాదాదవేస్తేనేత్సర్వస్వాన్ ప్రజాపతిర్భవత్సేనాన్నాద్యేన
ఆధారకర్మణి బ్రహ్మన్ సోమ ఇత్తమాధాత్సే ఆధత్స సమేధయస్వ
స్వాహా.
ఇత్త ప్రక్షేపముహూర్త సుముహూర్తోస్తోత్ర ధ్యాన మహామంత్రస్యాగస్యవానుశివర్చంద్రః హుతాసన దేవతారం బీజం సాహస కుశరాజల విభాగ ప్రీత్యర్థే ప్రయోగం
దేవం వేదాంగోపాంగశోభితమాధ్యాగ్నిమండస్యాధ్యాయన్మధ్యే ప్రభాం
ఆసనాశుపచారాన్ సమర్పయామి. ప్రాగ్భాగేంద్రాయ నమః, అగ్నయే నమః, జమాయ నమః, నిరుతయ నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. పుష్పాన్ని సమర్పయామి. షోడశోపచారాన్ సమర్పయామి. వాయువ్యాదాగ్నేయాంతం నైరుత్యాదీశానాంతం చక్షుషే పద్మావమగ్నయ స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ. ఓం సోమాయ స్వాహ.
పురస్తారక్తే విద్యకర్మ క్రియమాణయథేదం
ఓం స్వాహ.
స్వాహ.
దేవి స్వాహ.
ఓం భూ స్వాహ.
ఓం భువ స్వాహ.
ఓం శవ స్వాహ.
ఓం భూర్భువస్సు స్వాహ. ఓం మే స్వాహ.
ఓం సోమాయ స్వాహ.
ఓం అగ్నిసమాభ్యాయ స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం బ్రహ్మణే ఓం విద్యాసుత్వాయ స్వాహ.
విష్ణువిక్రమే ఇదం విష్ణువిక్రమే త్రేధానుదే పదం ప్రియపదావిక్రమే విష్ణుపాదాభ్యః విష్ణుకర్మాణి శ్రీగదో.
ఓం నమస్వాయ స్వాహ. ఓం స్వాహ.
కార్యక్రమంలో కూర్చున్నటువంటి దంపతులకి రక్షాబంధనం కడతారు.
రక్షాబంధన ధారణ మరియు అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మనము చేసేటువంటి సందర్భంలో మొదటగా విశ్వక్సేన ఆరాధన అనేటువంటి సంవత్సరము ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని సాంబశివరావు గారు స్వామివారి యొక్క వైశిష్ట్యత ఇంకా కొన్ని విశేషాలని వారు ముక్కతగా తెలియచేస్తారు. అవన్నీ కూడా మనము సావధానంగా విని శ్రీ భూ సమేతుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుదాం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
లక్ష్మీరమణ గోవింద ధాత్రీరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద. ధన్యవాదాలు శ్రీ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు గారు. ఇప్పుడు గురువు గారికి అత్యంత అనుంగు శిష్యులైనటువంటి పామర్తి కృష్ణయ్య గారు ఇంతకుముందే గురువు గారితో వారి అనుభవాలని, గురువు గారి మహిమలని ఇంతకు ముందు మనకి retired electrical engineer Shri Vemulamada Venkata Subbarao గారు, అలాగే నీలా బెన్నిబాబు గారు తెలియజేశారు. ఇప్పుడు ఖమ్మం జిల్లా వాస్తవ్యులు, ఖమ్మం వాస్తవ్యులు శ్రీ పామర్తి కృష్ణయ్య గారు, శ్రీమతి కళావతి దంపతులు, వీరు శ్రీ విశ్వమాత ఆది పరాశక్తి పీఠానికి 1997 నుంచి వస్తున్నారు. అత్యంత విశ్వాస పాత్రులైనటువంటి శిష్యులలో పామర్తి కృష్ణయ్య గారు ఒకరు. వారి పెద్ద బాబు సాయి కృష్ణకి 1.5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి సందర్భంలో ఆ పిల్లవాడు బందాడుకుంటూ వేడి వేడి సాంబార్ గిన్నె మీద పడ్డాడు. ఆ పిల్లవాడు పడినటువంటి సందర్భంలో వెంటనే తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. కృష్ణయ్య గారు జాయిన్ చేసి ఎక్కడికో వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ వచ్చేటువంటి సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారట, చాలా చిత్రమైనటువంటి లీలలు ఏ రకంగా ఉంటాయో మీరు అది అనుభవంలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట నుంచి కృష్ణయ్య గారు వస్తూ ఉంటే అక్కడ ఉన్నవాళ్ళు, ఇప్పుడే గురువు గారు వచ్చారు కదా, మీకు కనిపించలేదా అని అడిగారట. ఆ హాస్పిటల్లోకి ఆ బాబు దగ్గరికి వచ్చి గురువు గారు వెళ్ళిపోయినట్లుగా అక్కడ కొంతమందికి కనిపించారు. మీకు ఎదురుపడలేదా అంటే వెంటనే కృష్ణయ్య గారు ఆశ్చర్యపోయి, అప్పట్లో సెల్ ఫోన్ కూడా లేవు, ల్యాండ్ లైన్ ఫోన్ చేశారు. కృష్ణయ్య గారు గురువు గారికి ఫోన్ చేస్తే గురువు గారు తీశారు వెంటనే. ఇదంతా కూడా కేవలం 5 నిమిషాల వ్యవధిలోనే జరిగింది. అంటే ఒక భక్తుడి యొక్క కుమారుడికి ఆపద జరిగినటువంటి సమయంలో అన్ని వేళలా నేను అండగా ఉంటాను అని చెప్పి భగవత్ స్వరూపులైనటువంటి గురువు గారి యొక్క లీలల్ని తెలియజేయడానికే ఈ చిన్న ఉదాహరణ చెప్పడం జరిగింది. అలాగే పెద్ద అబ్బాయి సాయి కృష్ణకి, చిన్నబ్బాయి రాహుల్ కృష్ణకి ఇద్దరికీ కూడా శ్రీ విశ్వనాథ ఆదిపరాశక్తి పీఠంలోనే గురువు గారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు అక్షరాభ్యాసం చేయించారు. ఆ అక్షరాభ్యాస ప్రభావం వలన ఏమో ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు కూడా అమెరికాలో ఉన్నత విద్యని అభ్యసిస్తూ ఉన్నారు. ఇందాకే చెప్పాను నేను, గురువు గారికి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు పామర్తి కృష్ణయ్య గారు అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇద్దరి పేరు కృష్ణులు కాబట్టి ఆ పేరులో ఉండేటువంటి పక్షపాతం కొద్దీ గురువు గారు ఈ కృష్ణయ్య గారిని ఎక్కువగా మరి దగ్గరికి తీస్తూ ఉంటారేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనా గురువు గారి యొక్క ఆశీర్వాదం కృష్ణయ్య గారు ఆయన మాటల్లోనే నాకు తెలియజేశారు. గురువు గారి ఆశీర్వాదం ఎప్పుడు తీసుకున్నా కూడా ఆ ఆశీర్వాదం తీసుకునేటప్పుడు గురువు గారి చేతులు ఖాళీగానే ఉండేవట. ఆశీర్వాదం తీసుకొని వెళ్ళేటప్పుడు తీసుకోవటం కూడా చాలా అంటే మిగతా భక్తుల కంటే భిన్నమైన రీతిలో ఈయన గురువు గారికి నమస్కారం చేస్తారు. మరి ఆ ఏడు కొండల వాడి ఆ శ్రీనివాసుని యొక్క అవతారంగా గురువు గారిని భావిస్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడు గురువు గారి దగ్గరికి వచ్చినా 7 సార్లు పాద నమస్కారం చేస్తారు కృష్ణయ్య గారు. 7 సార్లు పాద నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ ఆశీర్వాదం తీసుకునే సందర్భంలో ఖాళీ చేతులతో ఉన్న గురువు గారు వెంటనే కృష్ణయ్య గారు లేచేటప్పటిగా ఆయన శిరస్సు మీద పారిజాత పుష్పాలు కురుస్తూ ఉండేవి. ఇది ఒక చిత్రమైనటువంటి అనుభవంగా మాకు కృష్ణయ్య గారు తెలియజేశారు. అలాగే వారి అన్నగారికి అంటే రాతని ఎవరూ కూడా మార్చలేరు. వారి అన్నగారికి తీవ్రమైనటువంటి అనారోగ్యం ఉన్న సమయంలో వారి తమ్ముడైనటువంటి కృష్ణయ్య గారు వచ్చి గురువుగారి దగ్గరికి, గురువుగారు మా అన్నయ్య గారిని ఒక్కసారి మీరు చూసి రండి, చూసి వద్దాము అని రండి అని అంటే గురువుగారు వెళ్తూ ఒక్క మాట చెప్పారట, నేను వస్తాను కానీ ఆయన నోటి ద్వారా ఆయన నాకు ఈ అనారోగ్య సమస్య తీరేటట్లుగా కొంచెం చూడండి గురువు గారు అని ఆయన నోటి నుంచి ఒక మాట వస్తే మాత్రం నేను తప్పనిసరిగా నా శక్తి మేరకు నేను కార్యక్రమాలు చేస్తాను అని చెప్పి గురువుగారు అంటే, సరే గురువుగారు అలానే వెళ్దామని ఇద్దరు వెళ్ళారు. వెళ్ళి గంట సేపు ఆయనతో మాట్లాడిన తర్వాత గంట సేపులో ఒక్కసారి కూడా ఆయన అంటే కృష్ణయ్య గారు అన్నగారు, గురువు గారు నా అనారోగ్య సమస్యను కొంచెం మీరు ఆలోచించండి అనే మాట ఆయన నోటి వెంట రాలేదట. గంట తర్వాత బయటికి వస్తూ గురువు గారు చెప్పారట, ఈయన ఆరోగ్యం కుదుట పడదు అని చెప్పి చెప్పారు. తర్వాత అదే జరిగింది అని చెప్పి వారు చెప్పినటువంటి కొన్ని విశేషాలు మనకి ఒక్కొక్కసారి నమ్మశక్యంగా ఉండవు. కానీ మనకి ఎదుటి వ్యక్తి మీద నమ్మకం కనుక ఉన్నట్లయితే ఆ అసాధ్యమైనటువంటి కార్యం కూడా సుసాధ్యం అవుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇంకొక అంశం చెప్పారు, అంటే సాక్షాత్తు ఇందాకే చెప్పాను మీకు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిగా గురువు గారిని కృష్ణయ్య గారు భావిస్తూ ఉంటారని. ఒకసారి గురువు అంటే ఎక్కడ దూర ప్రయాణాలు చేసినా కృష్ణయ్య గారు వచ్చి గురువు గారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఒకసారి తిరుపతి వెళ్తూ వచ్చారట. గురువు గారు నేను తిరుపతి వెళ్తున్నాను అంటే గురువు గారు మరి నన్ను కూడా తీసుకెళ్ళవా అని అడిగారట. ఇంక ఏం మాట్లాడలేం కృష్ణయ్య గారు, రండి గురువు గారు అని చెప్పి ఇద్దరు కారులో వెళ్ళిపోయారు. వెళ్ళారు. దర్శనం చేసుకొని వచ్చే సందర్భంలో తీవ్రమైన కారు ప్రమాదం జరిగింది. కారుకి ప్రమాదం జరిగింది, కానీ దానిలో ఉన్న గురువు గారు శిష్యుడైనటువంటి కృష్ణయ్య గారు ఇద్దరూ కూడా క్షేమంగా ఉన్నారు. అంటే అప్పుడు కృష్ణయ్య గారు చెప్తున్నారు, నన్ను రక్షించడానికేనేమో గురువు గారు నాతో పాటు వస్తాను అని చెప్పి అన్నారు, లేకపోతే నేను ఒక్కడనే వెళ్ళి ఉండేవాడిని అని చెప్పి అన్నారు. ఇలా అనేకమైనటువంటి లీలలు జరుగుతూ ఉంటాయి. నమ్మిన భగవంతుణ్ణి నమ్మినా, గురువుని నమ్మినా, లేక ఎదుటి వ్యక్తిని నమ్మినప్పటికీ కూడా ఆ నమ్మకం అనేటువంటిది మనం త్రికరణ శుద్ధిగా కనుక నమ్మినట్లయితే, లేకపోతే ఏదైనా ప్రయోజనాన్ని ఆశించి నమ్మితే కుదరదు. త్రికరణ శుద్ధిగా మనం నమ్మినట్లయితే, త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, మనుషులు మెచ్చును అన్నాడు అన్నమాచార్యుడు. కాబట్టి త్రికరణ శుద్ధి అనేటువంటిది అవసరం. అలాంటి త్రికరణ శుద్ధి కలిగినటువంటి దంపతులకి గురువు గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి ఈ కార్యక్రమం యొక్క అన్ని కార్యక్రమాల్లో కూడా ఒక్కొక్కసారి తన శక్తికి మించి సహకరించేటువంటి వ్యక్తి మరి కృష్ణయ్య గారు. అలాగే వారిని ప్రోత్సహిస్తున్నటువంటి కళావతి దంపతులకి మేము ఆ దేవుని యొక్క శుభాశీస్సులు నిరంతరం వారి మీద వర్షించాలని విశ్వమాత ఆదిపరాశక్తి పీఠం పక్షాన కోరుతూ ఉన్నాం. గురువు గారు వారి మెడలో భక్తురాలు వేసినటువంటి ఆ పుష్పమాలని ఆ పుణ్య దంపతులకి అందించారు. అదే వారికి శ్రీరామ రక్ష.
కోర్టుల చుట్టూ 1994 శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున అమ్మ శ్రీ వరకాళీమాతను ప్రతిష్ఠించిన తరువాత 94 తర్వాత వేజెండ్ల గ్రామంలో గొడవలు అదృశ్యమైపోయాయి. గురుదేవులు 95 నుంచి ఉగాది రోజున వేజెండ్ల గ్రామంలో మహా అన్న సంతర్పణ చేశారు. అప్పటి నుంచి ప్రతి ఉగాది, గురు పూర్ణిమ, శ్రీకృష్ణ జన్మాష్టమి, విజయదశమి పర్వదినాలలో కొన్ని వేల మందికి ఇప్పటికీ అన్నప్రసాద విసరణ చేస్తూనే ఉన్నారు. శ్రీ గురుదేవులు ప్రారంభించిన ముహూర్త బలమో వారి సంకల్ప బలమో కానీ అప్పటి నుంచి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అనేక పర్వదినాలను పురస్కరించుకొని అన్నదానాలను అధికంగా చేస్తూ కుల మత భేదాలను పాటించకుండా అందరూ ఐకమత్యంతో ఉంటున్నారు. శ్రీ గురుదేవులు 18 సంవత్సరాలు నిత్యాగ్నిహోత్రాన్ని విశ్వంలోని జనులందరూ విద్యావంతులు కావాలని ఆశించారు. అది నెరవేరుతూ ఉన్నది. ఆధ్యాత్మిక ప్రవచనాల అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ కూడా ఆరోగ్యంతో సుఖంగా ఆనందకరంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఆయన సంకల్పంలో ఇప్పుడు అంటే ప్రతి వారంలో ఆదివారం, మంగళవారం, శుక్రవారం వారంలో 3 రోజుల పాటు అగ్నిహోత్ర కార్యక్రమాలు జరుగుతూ ఉంటానే ఉంటాయి. ఎందుకు అగ్నిహోత్ర కార్యక్రమాలు చేయాలి అంటే అగ్నిహోత్రుణ్ణి మనం శాంతింప చేయటం వలన అగ్నికి సర్వభక్షకుడు అని పేరు, ఏది పెట్టినా కూడా ఆయన ఆహుతి చేసుకుంటాడు. అలాంటి ఆయన మనకి వచ్చేటువంటి కష్టాలని ఆయన ఆహుతి చేసి మనకి సుఖాలని ప్రసాదిస్తూ ఉంటారు. అందువలన ఆ అగ్నిహోత్రుని ప్రార్థించడం వలన లోకానికి సమస్తమైనటువంటి ప్రజలకి కూడా సుఖము, క్షేమము, ఐశ్వర్యము, అభివృద్ధి జరుగుతాయని ఆశించి గురువు గారు ఈ యజ్ఞ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటారు.
రాష్ట్రపురుషాచార్య సందేమాద్వద్యో గౌరాష్ట్రపురుష సమ్రాణ సందేమాద్వద్యో గౌరాష్ట్రపురుష సందేమాద్వద్యో పవిత్రో
జ్యోతిష్మద్భ్రాజమానం మహస్సుదో
అమృతస్య ధారావధా దోహమానో
శరణన్నో లోకే సుధితాన్ దధాతు.
నమోస్కరందాగ సహస్రముహూర్తకే సహస్ర చరణం పవిత్రం వితతం పురాణం
శాస్వతే येन భూతస్తరతి దుష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన భూతాః
ఆత్మానమరాజిందరేమ
లోకస్య ద్వారమధ్యధారామహృధా దోహమానం
శరణన్నో లోకే సుధితాన్ దధాతు.
ఓం నామః పాదావనేజనే ప్రసంతన్నాశయంతు మే
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య ధారి.
ఓం
ద్రవ్యం విదేవ పుత్రమభిరక్షదాదిమం.
సన్నానం విజ్ఞానం ప్రజ్ఞానం.
పెళ్లి కుమార్తెలకి బట్టలు ఇవ్వడం అనేది మన వివాహ సంప్రదాయమే కదా. ఈ రోజున శ్రీ దానబోయిన గోవిందరాజులు, శ్రీమతి సుబ్బాయమ్మ గారు, ఆ దంపతుల కుమారులైన శ్రీ దానబోయిన వెంకట సుబ్బారావు, శ్రీ చిన్న శ్రీనివాసరావు గారు, వారి శ్రీమతులైన శ్రీమతి ధనలక్ష్మి, శ్రీమతి వీరకుమారి గారు గుమ్మావారి పెళ్లి కుమారుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు.
సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానమపగుప్తం గుప్తం శ్రేయోశ్రేయాయుత్సంభూతం భూతం చిత్రకేత ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్సదా విశ్వరూపా సుదర్శన ఆప్యాయమానాప్యాయమాన గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద
గోవత్స్యావస్య విదుః ప్రసవే అశ్వినార్బాహుభ్యాం సోమస్య ధనూరసు ధనువం మే పాహి
పుత్రానాదేహి పతిమేకాదశం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
వంశంలో 12వ తరం వారైన, ఎందుకంటే గుమ్మావంశం చాలా విస్తృతంగా ఉన్నది కాబట్టి 12వ తరానికి సంబంధించిన మనుమళ్ళని మాత్రమే పిలుస్తున్నాము. ఇప్పుడు 12వ తరం వారైన శ్రీ గుమ్మా ఐతమరాజు, శ్రీ గుమ్మా చిన్నపోతురాజు గారుల మనమలు దానబోయిన వారి వధువులైన శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. పిల్లలు ఎక్కడ రావాలి?
గోవింద రమణ గోవింద
గోవింద.
ఓం సుమంగళీరిగం వధూరిమాగో సమేత పశ్యత అంతమింద్రమేధ్వస్సు పుత్రాగో శుభగాం గృణో
పుత్రానాథే పతిమేకాదశం కృతి.
ధాత్రమణ గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
వారి యొక్క వంశీయులు 12వ తరం వారంతా మనవళ్ళు అందరూ కూడా ఉభయ దేవేరులైనటువంటి శ్రీదేవి అమ్మవారికి, భూదేవి అమ్మవారికి భక్తిపూర్వకంగా సమచీరులు, ముత్యాలు పొదిగినటువంటి రెవికలు మరియు సుమంగళి ద్రవ్యములు.
లక్ష్మీరమణ
విపరేతన
ఇందిరారమణ గోవింద
గోవింద.
ఓం సుమంగళీరిమాం సర్వాం వధూం పశ్యత సంయుతాః సౌభాగ్యమస్యే దత్వాథ వధూం సంప్రీణయేత్విమాం.
ధాత్రీరమణ గోవింద గోవింద
గోవింద.
ఓం ఇమాం త్వమింద్రమీఢ్వస్సు పుత్రాగం సుభగాం
తమస్తరం వాజే వాజే హవామహే
ఇంద్రమూతజే
తన్నో దేవి రవిస్తయాపో భవంత పీతయే యత్తు ఆత్మానంజలి
మమజాముష్యజాహనం మే ద్విషంతకం హతో మే ద్విషద్గురు తత్సభూతం విరాణందనాక్షాయస్య దక్షిణాదానం తుభ్యమహం సంప్రదే గతన్నమమ శ్రీకృష్ణార్పితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే
వివశే మాతః ప్రియం చింతయన్ సాచ్ఛందేన సహానుయాత్య వరదే తద్వత్కలత్రే ప్రియః గత్వారణ్యముపేత్యదాశపతునా సఖ్యం మునీంద్రైస్తుతః శ్రీరామకృత చిత్రకూటవసదర్గత్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన
గంధాంబుజసంభవాది వినుదస్సాంతోచ్యుతశాశ్వతः సంఫుల్లామలపుండరీకనజనः పుణ్యः పురాణः పుమాన్ లోకేశ శృతిచారసోమగహరో మత్స్యావతారో హరిః శ్రీమాన్ సింహగిరీశ్వరः కరుణయా దద్యాత్ సదా మంగళం.
సావధాన
పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాతం కరుణానిధి కరుణయా మార్తాండవంశే యజౌ కౌసల్యా నిజగర్భ సంభవ వృతే జన్మన్య సాధారణే.